అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి జనవరి ఇరవై ఐదు అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు కనుక కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారికి కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చెబుతారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. సమస్య మీది పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర కలదు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలిత ప్రకారము మీ జీవితంలో రేపటి రోజున ఈ వ్యక్తి ద్వారా అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు నమ్మినటువంటి వ్యక్తి, అలాగే మీకు అన్ని విషయాలు కూడా బాగా నమ్మకం ఉన్నటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని ఏ విధంగా అంటే ఏ విధంగా నష్టపరచబోతున్నారు, అలాగే ఎటువంటి సందర్భాల్లో మీరు ఆ వ్యక్తిని నమ్మవలసి వచ్చింది, ఆ వ్యక్తిని మరలా మీరు దూరం చేసుకోవాలంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అవి కూడా చెప్పుకుందాం. అంటే రేపటి రోజున చాలా అంటే చాలా తెలివితేటలు ఈ రాశిలో కలిగి ఉంటారండి. చురుగ్గా కూడా ఉండే వ్యక్తులు, మంచి సొంత ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే సొంత నిర్ణయాలు తీసుకోవడంలో కూడా వీరు బాగా నిపుణులని చెప్పుకోవాలి. అటువంటి మిమ్మల్ని చాలామంది నమ్మించి మోసం చేస్తున్నారు. అంటే మీరు మీకున్నటువంటి అతి మంచితనం వలన చాలామంది వ్యక్తుల చేతిలో బలైపోతూ ఉన్నారు. అతి మంచితనము, అలాగే అతి నమ్మకము, అలాగే అతి ప్రేమ, ఇవి ఎప్పటికైనా కానీ మనిషిని చాలా విధాలుగా బాధపెట్టడానికి ఉపయోగపడతాయి. కాబట్టి మీరు చేసినటువంటి విషయాల్లో కూడా కొన్ని తప్పులు ఉన్నాయండి. అంటే నమ్మినటువంటి వ్యక్తిని ఎవరైతే బాగా నమ్మినటువంటి వ్యక్తులు ఉంటారో వారు నమ్మించి మమ్మల్ని ఎన్నిసార్లు మోసం చేసినప్పుడు కూడా తిరిగి మరలా వారిని హక్కును చేర్చుకొని వారికి ఏదైనా సహాయం చేయాల్సి వస్తే మీరు ముందుంటారు. కాబట్టి మీ యొక్క బలహీనతలను అన్నింటినీ కూడా వాళ్ళు బాగా అబ్జర్వ్ చేసి కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీకు బాగా దగ్గరట్లు నటించి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా వాడుకొని మిమ్మల్ని మరలా దూరం పెడుతూ ఉన్నారు. అయినప్పటికి కూడా మీరేంటంటే మొహమాటం చేతనో లేదంటే ఏదైనా కానీ మంచితనం చేతనో వాళ్ళని ఏదో ఒక విధంగా దగ్గర తీసుకుంటూ ఉన్నారు. అయితే ఒక సలహా ఇచ్చేటప్పుడు కానీ వాళ్ళు ఏదైనా కానీ మీ గురించి ఏదైనా చెడు తలపెట్టాలని చెప్పి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా వాళ్ళు ఒక సలహా ఇస్తే దాని గురించి తీవ్రంగా ఆలోచన చేయండి. వెంటనే గుడ్డిగా నమ్మేయకండి. అలాగే రేపటి రోజు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కొంచెం అదుపు తప్పవచ్చు. మీరు సిద్ధహస్తులు నిర్ణయాలు తీసుకోవడంలో. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏదైనా మనం చెప్పలేం కదండి, కాబట్టి కొంచెం ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో రేపటి రోజు చాలా జాగ్రత్త పడాలండి. అలాగే నూతన వ్యక్తుల యొక్క కలయిక రేపటి రోజు మిమ్మల్ని కొంత నిరుత్సాహం మిగిలించవచ్చు. మీ యొక్క సొంత ఆలోచనలు, సొంత నాయకత్వం లక్షణాలను ఈ రేపటి రోజు పక్కన పెట్టండి. కుటుంబ సభ్యుల్లో వారు ఇచ్చేటువంటి సలహాలను ఏదైనా పాటిస్తే సరిపోతుంది. అలాగే మీరు చేసేది ఏంటంటే మనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ అనేది సమాజంలో ఉండాలనేటువంటి స్వభావం అనేది మీరు ఎప్పుడు కూడా కలిగి ఉంటారు. ఆ విధంగా నాయకత్వ లక్షణాలు మీకు చాలా అధికంగా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి చెందిన వారంటే మీకు చాలా వరకు కూడా నాయకత్వ లక్షణాలు కలగడం వల్ల ఏ పని చేసినా కూడా మీకు మీరే ముందుండాలనే ఆలోచనలతో మీరుంటారు. కానీ ఆ ఆలోచన పక్క వాళ్ళకు కూడా ఉంటుందండి. మీరు అవసరమైన అన్ని సౌకర్యాలు కూడా సమకూర్చే వరకు మీరు మిస్ విశ్రమించరు. అంటే ఏదైనా కానీ ఒక అవసరం కోసమో ఒక పని ఎంచుకున్నారనుకోండి, సరే సపోజ్ ఆ పని పూర్తి చేసేంత వరకు కూడా అసలు నిశ్రాంతాన్ని తీసుకోకుండా పనులు చేస్తూనే ఉంటారు. అలాగే మీ యొక్క అసలైనటువంటి నిజమైన స్వరూపం ఏంటంటే విపరీతమైనటువంటి కోపానికి గురవుతూ ఉంటారు. అంటే అప్పటికప్పుడే విపరీతంగా కోపం వచ్చేస్తుంది. అలాగే ఆ కోపం తగ్గిన తర్వాత నిజంగా శాంత స్వభావం అంటే మీరే అని చెప్పుకోవచ్చు. అంటే మీ మనసులో ఏమి ఉండదు, డొల్లగా ఉంటారు. కోపానికి గురైనప్పటికీ, కోపం నాలుగు మాటలు అయినప్పటికీ కూడా మరలా రియలైజ్ అయిపోతూ ఉంటారు. కాబట్టి మంచి మనస్తత్వం ఇదే. కానీ తొందరపడి కొంతమంది వ్యక్తులు మాత్రం మిమ్మల్ని మంచిగా ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని దెబ్బతీయాలని చెప్పి చూస్తూ ఉంటారు. మీరు ఎంత తెలివైన వారైనప్పటికీ కూడా మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తూ ఉంటారు. వారి అంచనాలు కూడా తక్కువ చేసి అలాగే వారి అవకాశాలను కూడా మీరు వినియోగపరచకుండా వాళ్ళను నిద్రపోనివ్వకుండా చేసినటువంటి గొప్ప సిద్ధహస్తం చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు చక్కని కాన్సన్ట్రేషన్ కూడా కలిగి ఉంటారు. అలాగే దయా, మానవత స్వభావాన్ని కూడా విశేషంగా కలిగి ఉంటారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా ఎక్కువగానే వీరుకుంటుంది. ఓర్పు, స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి వీరు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా నలుగురు మెచ్చుకునే విధంగా ఉంటుందన్నమాట. అయితే కొంతమంది ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పి అంటూ ఉంటారు. కానీ మీరు కానీ వాళ్ళ మాటల్ని అస్సలు పట్టించుకోకండి. మీ మనస్తత్వం అలా ఉంటుంది. ఇక మీ రూపుల మీ యొక్క రూపలావణ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక కొత్త పనిని, ఒక కొత్త ధనాన్ని ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఏదైనా పని అలా లేదా ఆలోచన కనిపెట్టడానికి మీ తర్వాత ఎవరైనా అలాగే రేపటి రోజు మీకు చాలా అంటే చాలా మీ జీవితంలో మార్పులు అనేవి కనిపించబోతున్నాయి. సంఘంలో మరింత గౌరవం అనేది మీకు రెట్టింపు అవబోతుంది. అలాగే కొత్త ఆలోచనలు చేస్తారు. అలాగే ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటారు. రేపటి రోజు ఏకాంతం అంటే ఒంటరి గడపడానికి ఇష్టపడతారు. అలాగే ముందు భవిష్యత్తు కోసం ఎటువంటి నిర్ణయాలు తీసుకునే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక రేపటి రోజు నుండి చాలా రోజులుగా మీరు ఎదురు చూసినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంటే రేపటి రోజు మీరు చేసినటువంటి పని చేసే తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. మీరు చేసినటువంటి కష్టం మీ పై అధికారులు గుర్తిస్తారు. మీకు తగినటువంటి గౌరవ మర్యాదలు సంఘంలో దొరుకుతాయి. అలాగే తోటి వ్యక్తుల వలన కూడా మీకు కొంత సహాయాన్ని పొందుతారు. అంటే తోటి స్నేహితుల ద్వారా కానీ, బంధువర్గం నుండి కానీ ఇలా ఎవరైనా కానీ మీకు మంచి సహాయం చేస్తారు. అలాగే చిన్నపాటి సమస్యలు కుటుంబంలో ఎదురైనప్పుడు కూడా వాటిని పూర్తి స్థాయిలో చక్కగా కూర్చొని విరమించుకొని వాటి గురించి మాట్లాడుకొని కొన్ని సమస్యల నుండి విరమించుకొని చక్కగా వంట అవుతారు అవుతారనమాట. బంధాలు రేపటం కలుపుకుంటారు.
అలాగే బంధువర్గాన్ని ఇరుపొరుగు వారితో కానీ స్నేహభావంతో కలిసిమెలిసి ఉంటారన్నమాట. అయితే రేపటి రోజున ఒక వ్యక్తి సలహా అనేది మీ కుటుంబంలో ఏర్పడేటువంటి కొన్ని చిన్నపాటి సమస్యలకు దారితీయవచ్చు. ఇక మూడో వ్యక్తి అంటే మీ జీవిత భాగస్వామితో కానీ లేదంటే ఇంట్లో ఏదైనా ప్రధానమైనటువంటి చిన్న చిన్న సంబంధించినటువంటి విషయాలకి ఒక వ్యక్తి వలన కొంత మీరు ఒత్తిడికి గురవుతారు. కాబట్టి బయట ఇచ్చినటువంటి వ్యక్తుల యొక్క సలహాలను పాటించకండి. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి చక్కగా విందు వినోదాలు మునిగి తేలుతారు. చాలా ఆనందంగా రేపటి రోజున గడపబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క పని స్ట్రెస్ లెవెల్ ఎక్కువగా ఉండటం వల్ల ఒత్తిడికి తగ్గించేందుకు కొంత మీ కుటుంబ సభ్యులతో గడపడానికి సమయం అనేది ఉపయోగించడం ద్వారా ఏంటంటే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అనేవి మీకు తగ్గించుకున్న వారు అవుతారు. అలాగే సరదాగా బయటకు వెళ్ళడము, లేదంటే దైవ దర్శనాలు చేసుకోవడము, ఆధ్యాత్మిక పరంగా మీరు యోగా అలాగే ఇంకేదైనా కానీ దైవానికి సంబంధించిన పూజలు జరుపుకోవడము, దేవాలయాన్ని సందర్శించి రావడము, ఇంట్లో కూర్చొని చక్కగా దైవనామస్మరణ చేసుకోవడము, ఇలాంటివి చేయటం వల్ల కూడా మీలో ఉన్నటువంటి స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అలాగే భవిష్యత్తును ఊహించడం మీ యొక్క స్పెషల్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. అంటే ముందు ముందు ఏం జరుగుతుందనే దాని గురించి చాలా జాగ్రత్తగా భవిష్యత్తును ఊహించి మరి ఏదైనా ఒక పని చేస్తారు. ఏదో చేసామంటే చేసామన్నట్లుగా కాకుండా ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఇది మనకు ఉపయోగపడుతుందా లేదా, మన కుటుంబం ఏదైనా ఉపయోగపడుతుందా, సమాజానికి ఏదైనా ఉపయోగపడుతుందా, ఇలా ఒకటి రెండు సార్లు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు. అలాగే మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే రేపటి రోజు మీ పనిలో మీరు తారాస్థాయికి పూర్తిగా మీ పనిలో కాన్సన్ట్రేషన్ చేస్తారు. బాగా శ్రమ అనేది చేస్తారు. రెయిన్ బౌల్ చౌకరీ చేసేటువంటి మనస్తత్వం అనేది దీనికోసం మీరు మంచి రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మీకు చాలా సంవత్సరాల నుండి గడిచినటువంటి ఒక పని అనేది రేపటి రోజు వ్యక్తి కారణంగా అనుకొని రీత్యా ఒక మంచి శుభవార్త అనేది మీ పనిలో మీరు శుభవార్త మీరు వినబోతున్నారు. అది సెల్ ఫోన్లో కానీ లేదా ఫోన్ కాల్ ద్వారా ఒక వ్యక్తి స్వయంగా వచ్చి మీతో మాట్లాడడం కానీ ఇలా ఏదో ఒక శుభవార్త అయితే మీరు తప్పకుండా వింటారు. చాలా సంవత్సరాలు ఎదురుచూసినటువంటి శుభవార్త అయి ఉండవచ్చు. అలాగే మీరు దానికోసం చాలా ఎక్కువగా శ్రమించి ఉండేటువంటి అంటే ఒక మంచి పనికి సంబంధించినటువంటి శుభవార్త అయి ఉండవచ్చు. అలాగే రేపటి రోజు కొత్త వస్తువులను, కొత్త వాహనాలను కొనుగోలు చేయబోతున్నారు. అలాగే శని భగవానుడికి మంచి స్థిర స్థాయిలో ఉన్నట్లుగా రేపటి రోజున కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున స్వామి మంచి మేలు చేసే విధంగా కనిపిస్తున్నారు. కాబట్టి ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి కనిపించలేదండి. మీకు రేపటి రోజున ఖచ్చితంగా కూడా సూర్య నమస్కారాలు, సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం మాత్రం మర్చిపోకండి. అలాగే చిన్న అవకాశం వచ్చినా కానీ దాన్ని పూర్తిగా మీరు అవకాశాన్ని అందిపుచ్చుకునేలాగా ఉండండి. అంటే మీకు ఏదైనా అవకాశం వచ్చిందనుకోండి, అది మన స్థాయికి తగ్గింది కాదు అన్నట్లుగా కాకుండా మంచి ఆలోచనతో ఆ యొక్క అవకాశాన్ని కనుక మీరు పట్టుకున్నట్లయితే అది ముందు ముందు రోజుల్లో మీకు భవిష్యత్తుకు సంబంధించి చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడవచ్చు. వీలైనంత వరకు మీ భావాలు ఎక్కువగా మీకు మాత్రమే తెలియదు, అంటే మీకు మాత్రమే తెలిసేలా ఉంచుకోండి. బయట వాళ్ళతో ఎక్కువగా అంటే మీ భావాలను ఎక్స్ప్రెస్ చేయకండి. అలాగే ఇక మరొక శుభవార్త ఏంటంటే ఎవరైతే అంటే మీరు చాలా రోజుల నుండి ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అసలు మంచి రిజల్ట్ అనేది మాకు దీని గురించి కనిపించలేదు, వినిపించలేదు అని చెప్పి ఎవరైతే ఈ రాశి వారు బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా రేపటి రోజు అనుకూలంగా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మంచి అనుకూలత అయితే మీరు చూస్తారు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువగా మీరు భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకొని అద్భుతంగా అన్యోన్యంగా ఉంటారు. అలాగే ధనం విషయంలో కొంత నిలకడ అంటే కొంచెం ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ధనాన్ని పొదుపు చేసుకునే విషయంలో జీవిత భాగస్వామి ఇచ్చిన సలహాలను పాటించండి.
ఇంకా ధనదాయకు సంబంధించిన ఇబ్బందులు పాలవుతారు గతంలో కాబట్టి మరలా ఇప్పుడు సంబంధించినందుకు కూడా అనవసరంగా ఖర్చులు చేయకుండా ఒకరినొకరు జాగ్రత్తగా అర్థం చేసుకొని దేని గురించి అయినా కానీ డిస్కస్ చేసుకొని తర్వాత అప్పుల గురించి కానీ ఆర్థిక సమస్యల గురించి కానీ ధన సమస్యలు ఇటువంటివన్నీ కూడా మీకు తెలిసినవే కాబట్టి వాటి గురించి తొలగిపోయేలా మీకు ఒకరినొకరు అర్థం చేసుకొని పొదుపు చేసుకునేటువంటి అలవాటును తప్పకుండా కలిగి ఉండాలి. అత్యాశకు గురి కాకండి. ఎవరైనా కానీ మీకు దేని గురించైనా మభ్యపెట్టేటువంటి మాటలు చెప్పినా మీరు చేసినటువంటి పనిని విడిచిపెట్టి అత్యాశకులోనే అనవసరమైనటువంటి విషయాల్లో కాన్సన్ట్రేషన్ చేయకండి. అలాగే అనవసరమైన వ్యక్తులకు దూరంగా ఉండండి. అలాగే రేపటి రోజున మీ చేతికి డబ్బు అనేది సరిపడా మీ చేతికి అందుతుంది. అయితే ఎప్పుడు కూడా మీరు అధికంగా శ్రమించరు కాబట్టి రేపటి రోజు మీరు వచ్చినటువంటి రిజల్ట్ కూడా మీరు ఊహించిన విధంగా ఉండబోతుంది. అలాగే మీకు తెలియని విధంగా భగవంతుడు రేపటి రోజు మీకు అన్ని రకాలుగా సహాయాన్ని అందివ్వబోతున్నాడు. భగవంతుడు ఎప్పుడు కూడా చెప్పి చేయడండి. ఏదైనా ఇస్తే అది అంటే ఇచ్చామన్నట్లుగా కాకుండా జీవితాంతం స్థిరంగా ఉండేలాగా ఇస్తాడు. రేపటి రోజు ఖచ్చితంగా కూడా మీరు సూర్య నమస్కారం, సూర్యుని అగ్ని సమర్పించడం మాత్రం మర్చిపోకండి. మరి తెలుస్తాకండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.